హాయ్ అండి, నమస్తే. Welcome back to another video. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే నల్లపూసల దండ చూపించబోతున్నాను. వితౌట్ ఫర్దర్ డిలే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదైతే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో అయితే తీసుకున్నారు హైదరాబాద్లో. సింపుల్ నల్లపూసల దండ అండి. చూడండి ఎంత సన్నగా ఉందో. నేనైతే డైలీ యూజ్ చేస్తాను ఇది, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అలా. చూడండి, ఇక్కడ డాలర్ లాగా అయితే ఇక్కడ 3 స్టెప్స్ చైన్స్ వచ్చున్నాయి. 3 స్టెప్స్కి 3 బాల్స్ అయితే వచ్చున్నాయి. లాస్ట్ చైన్కి అయితే బిగ్ బాల్, మరి మిడిల్లో చైన్కి అయితే కొంచెం చిన్న సైజు, మరి ఇంకొంచెం చిన్న సైజు, ఇలా అయితే డాలర్కి బాల్స్ అయితే వచ్చున్నాయి. ఇక్కడ బ్లాక్ బీడ్స్ అయితే యాడ్ చేస్తున్నారు. 9 black beads అయితే యాడ్ చేస్తున్నారు. తర్వాత గోల్డ్ చైన్ అయితే ఇచ్చున్నారు సింపుల్గా. మరి నెక్స్ట్ కూడా 9 black beads అయితే ఇచ్చున్నారు. ఇలాగ 2 సైడ్స్ అయితే ఇచ్చున్నారు. చూడండి, ఇది మీడియం లెంత్ అయితే ఉంటుంది, మరి లాంగ్ ఉండదు, షార్ట్ ఉండదు. డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీద కూడా చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. చూడండి, ఇదైతే 6 గ్రామ్స్ పడింది. ఇంకా కాస్ట్ అంటారా, ఈ 6 గ్రామ్స్కి ఇప్పుడు గోల్డ్ రేట్ ఎంత ఉందో దాన్ని బట్టి కౌంట్ చేసుకోవచ్చు. ఇంకా కూలీ మజూరు ఇవన్నీ ఉంటాయి కదా, వేస్టేజెస్ ఇవన్నీ పోయి. చూడండి, బ్లాక్ బీడ్స్ అయితే ఎంత సింపుల్గా ఉందో. ఇది ఒక చైన్ వేసుకున్నా సరిపోతుంది మనకైతే. ఈ చైన్ అయితే యాడ్ చేస్తున్నారు. హుక్ కూడా చూడొచ్చు మీరు, ఎంత సింపుల్గా యాడ్ చేస్తున్నారు. ఇలా 2 సైడ్స్ black beads అయితే ఇచ్చున్నారు. డాలర్ లాగా అయితే ఇక్కడ చూడండి 3 స్టెప్స్ అయితే యాడ్ చేస్తున్నారు. 3 స్టెప్స్కి 3 బాల్స్, చిన్న సైజ్ బాలు, మరి కొంచెం పెద్దది, మరి ఇంకొంచెం పెద్దది. లాస్ట్ చైన్కి అయితే బిగ్ బాల్, మరి కొంచెం చిన్నది, ఇంకా కొంచెం చిన్నది. ఇలా 3 స్టెప్స్కి అయితే బాల్స్ అయితే యాడ్ చేస్తున్నారు. చూడండి, ఇదైతే 6 గ్రామ్స్ ఉన్నది. మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. మరో మంచి వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.